నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను
చెప్పండమ్మా.
సార్, నేను చాలా ప్రాబ్లంలో ఉన్నాను సార్. నాకు ఎవ్వరు లేదు.
చెప్పండి.
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు సార్. నాకు
చెప్పండమ్మా.
కొడుకు మ్యారేజ్ చేసేసి వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయారండి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
నేను రెండో బిడ్డనేమో లవ్ మ్యారేజ్ చేసుకొని అది అక్కడ మెదక్ ఇచ్చారండి.
హ్మ్.
అది హైదరాబాద్ లోనే హైటెక్ సిటీలో ఉంటుందండి. అది ఆ అల్లుడు మంచోడు కాదండి నాకు.
హ్మ్. హ్మ్.
అది హెల్ప్ చేస్తారంట, నాకు చేయనివ్వటం లేదు.
ఇప్పుడు మీ సమస్య ఏంటమ్మా?
ఓకే సార్.
మీ మీ ఇష్యూ ఏంటి?
అదే చెప్తున్నాను సార్, షార్ట్ కట్ లోనే మీకు చెప్తున్నాను.
ఆ! చెప్పండమ్మా, పర్లేదు చెప్పండి.
పెద్ద బిడ్డ ఉంది సార్. అది మ్యారేజ్ చేసుకోలేదు. అది ఈవెంట్స్ చేస్తుంది సార్.
హ్మ్.
అది ఏమైందంటే ఈవెంట్స్ కోసం అని చెప్పేసి బయటకు వెళ్ళినప్పుడు ఒక లారీ వచ్చి గుద్దేసింది సార్.
హ్మ్.
దానికి యాక్సిడెంట్ అయిపోయి నర్వ్స్ అన్ని ఇట్లా వచ్చుకుపోయినాయి సార్.
హ్మ్.
4 years అవుతుంది దానికి ట్రీట్మెంట్ అవి ఇవి అవి చేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం కొంచెం పిల్ల అడుగులు వేస్తున్నది అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఏమైతుందంటే సార్, ఇప్పుడు నాకు ఈవెంట్స్ లేవు. ఇంకోటి ఏదంటే ఈవెంట్స్ లో జస్ట్లో ఏమైందంటే ముందు 3,500-600 రూపీస్ ఉండే, అది మంత్లీ మంత్లీ కట్టేసి మేము చేసుకునేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు రూల్ మారిపోయిందంటే సార్, 11,000 12,000 కట్టమన్నారండి.
హ్మ్.
అది కట్టమన్నారు. కట్టడానికి నాకు ఇప్పుడు ఏం లేదు, సోర్స్ లేదు. మీరు నన్ను నా బిడ్డను చూసిందంటే మీరే పరేషాన్ అవుతారు సార్.
హ్మ్.
నాకు ఏం లేదు సార్. నాకు ఒక అతను తెలిసిన అతను ఉన్నాడండి.
హ్మ్.
ఆయన నాకు చెప్పాడు, మచిలీపట్నంలో ఒక అతను ఉన్నాడమ్మా నాగార్జున అని. ఆయన కొంచెం నీకు ఫోన్ చెప్పించుకొని, నువ్వు ఎంత అడుగుతున్నావు, ఒక 50,000 కదా అడుగుతున్నావు, కొంచెం అడుక్కో నువ్వు, లేదంటే ఆయనకి ఇంట్రెస్ట్ ఇస్తారన్నా, లేకపోతే ఆయన ఏదైనా హెల్ప్ చేస్తే మళ్ళీ రాయించుకొని మళ్ళీ ఆయనకి వాపస్ ఇచ్చేయండి నీకు డబ్బులు వస్తే. అట్లా మాట్లాడుకొని చేసుకోమ్మా, ఇట్లా ఎందుకు రోడ్ల మీద తిరిగి వాళ్ళని 1000 వీళ్ళని 500 అట్లా అడుక్కుంటావు, మంచిది కాదమ్మా, ఒక్కసారి వాళ్ళని అడుగు, ఎంత షానుగా బతికింది దాన్ని ఇప్పుడు ఇట్లా చేసుకుంటే ఎట్లా నువ్వు అని.
హ్మ్. హ్మ్.
నాకు నిన్ననే ఇచ్చాడు సార్ ఆయన, నిన్న మార్నింగే ఇచ్చాడు ఆయన.
హ్మ్.
నాకైతే కొంచెం ఏదో కొంచెం ఆశ అన్నది వచ్చింది సార్.
హ్మ్.
నేను కూడా నడవలేదు సార్, నాకు కూడా యాక్సిడెంట్ అయిపోయి పళ్ళన్నీ పోయినాయి, ఈ కాలు నొప్పి, వంగి నడుము నొప్పి, వంగి వంగి నడుస్తా సార్.
హ్మ్.
అదేమో అసలు మంచం నుంచి లెగనే లేదు సార్.
సరేనమ్మా. నేను మీకు ఒక నెంబర్ మెసేజ్ పెడతాను. ఆ నెంబర్‌కి ఫోన్ చేయండమ్మా ఒకసారి. నేను ఇచ్చానని చెప్పండి. వాళ్ళు మాట్లాడతారు.
మీరు నాకు ఈ నంబర్కి మెసేజ్ చేస్తారా సార్?
ఇప్పుడే చేస్తాను.
వాట్సాప్ లేదు సార్. నేను ఒక నంబర్ ఇస్తాను మా పాపది, ఆ నంబర్కి చేయండి సార్ ప్లీజ్ సార్.
చెప్పమ్మా.
కొంచెం నాకు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్, మీకు దండం ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. చెప్పండి. చెప్పండి. చెప్పమ్మా.
9000 88 9691 అండి.
హ్మ్. హ్మ్. సరే అమ్మా. ఓకే.
సార్ నేను నా పాపని చూపిస్తాను సార్.
అలాగే అమ్మా. అలాగే. అలాగే.